హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఇండియా అవుట్ నినాదంతో అధికారంలోకి వచ్చి చైనా అనుకూల భారత వ్యతిరేక విధానాన్ని అవలంబించిన మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయీజుకి త్వరగానే మనసు మారింది తాజాగా దేశ అధ్యక్షుడు మాట్లాడుతూ భారత ఎల్లప్పుడూ సమీప మిత్ర దేశాల్లో ఒకటి దీవులకు అవసరం ఉన్నప్పుడు భారత సాయం అందించిందని అన్నారు మాల్దీవుల్లోని ఇరవై ఎనిమిది దీవుల్లో నీటి సరఫరా మరుగునీటి పారుదల సౌకర్యాలను భారతదేశం లైన్ ఆఫ్ క్రెడిట్ ఫెసిలిటీ ద్వారా ఎగ్జిమ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిధులు అందజేసింది ఈరోజు ఆ పనులు పూర్తయిన సందర్భంగా ప్రెసిడెంట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన వ్యాఖ్యలు చేశారు ఆర్థిక లాభాలను అందించడానికి స్థానిక ఆర్థిక వ్యవస్థలను ఉత్తేజపరిచేందుకు మరియు దేశం యొక్క మొత్తం శ్రేయస్సును సమిష్టిగా పెంచడానికి సిద్ధంగా ఉన్నాయని రాష్ట్రపతి అన్నారు ద్వైపాక్షిక సంబంధాలలో కీలక మైలురాళ్లను సూచిస్తాయని ఆయన హైలైట్ చేశారు వైజు మాట్లాడుతూ తమ దేశానికే నిరంతర సాయం చేసిన ప్రధాని మోదీకి భారత ప్రభుత్వానికి భారతదేశ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు మాల్దీవులు భారత మధ్య శాశ్వతమైన సంబంధాలను ఆయన చెప్పారు శతాబ్దాల శతాబ్దాల స్నేహం పరస్పర గౌరవం లోతైన సంబంధాలు ఇరు దేశాల సంబంధాలను మరింత బలోపేతం చేస్తాయని ఆయన అన్నారు మాల్దీవులు భారతీయ ప్రజలతో చారిత్రాత్మక సంబంధాలకు ఎంతో విలువనిస్తోందని చెప్పారు ఈ సంబంధాలను పరిరక్షించడానికి మెరుగుపరచడానికి అంకిత భావంతో ఉన్నామని ఆయన అన్నారు రాబోయే సంవత్సరాల్లో ఇరు దేశాల సహకారం మరింత అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు ప్రస్తుతం మాల్దీవుల్లో ఇతర విదేశాంగ మంత్రి జైశంకర్ పర్యటిస్తున్నారు ఇరు దేశాల మధ్య సంబంధాలు బలోపేతం కావడంపై ఆ దేశ మంత్రులతో పాటు ప్రెసిడెంట్ మహమ్మద్ మొయీజుతో కూడా భేటీ అయ్యారు జూన్ నెలలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం కోసం మైజూ ఢిల్లీకి వచ్చారు అధికారం చేపట్టిన తర్వాత భారత వ్యతిరేక విధానాలు చైనా అనుకూల విధానాలు అనుసరించడంతో ఇరు దేశాల మధ్య దౌత్య వివాదం ఏర్పడింది ఇదే కాకుండా ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటన సమయంలో ఆ దేశ మంత్రులు నోరు పారేసుకున్నారు ఆ తర్వాత భారతీయ పర్యటకులు మాల్దీవుల్ని బాయ్కాట్ చేశారు దీంతో ఆ దేశం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడంతో భారత్ ఎంత ముఖ్యమో వారికి తెలిసి వచ్చింది తమ దేశానికి రావాలంటూ ఆ దేశ ప్రభుత్వం భారత పర్యాటకులను వేడుకుంటోంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని థ్యాంక్స్